హలో హాయ్ అండి. ఈ కొన్ని ఐటమ్స్ ఉంటే చాలు శారీకి ఈజీగా మనమే కుచ్చులు పెట్టుకోవచ్చు. ముందు మనం ఏ చీరకైతే కుచ్చులు పెట్టుకుంటున్నామో ఆ శారీలో ఉండే కలర్స్కి మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ థ్రెడ్స్ని ఒక ప్యాడ్కి కానీ నోట్బుక్కి కానీ ఇలా రౌండ్స్ చేసుకోవాలి. ఎన్ని రౌండ్స్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ టూ హండ్రెడ్ రౌండ్స్ తీసుకుంటున్నాను. హండ్రెడ్, వన్ ఫిఫ్టీ మీ ఇష్టం, డిజైన్స్ని బట్టి మనం తీసుకోవాలి. ఇవి కంప్లీట్ అయ్యాక కట్ చేసి ఫ్యాబ్రిక్ గ్లూతో చివర్లకి ఒకటిగా అతికించాలి, విడిపోకుండా ఉంటాయి. వీటిని ఐరన్ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది, చిక్కు పడకుండా నీట్గా ఉంటాయి. శారీకి ఒక ఇంచు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్కి చిన్నగా హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ నుండి ఈ థ్రెడ్స్ని పైకి ఎక్కించుకోవాలి. కింద నుండి ఇలా పైకి లాగిన తర్వాత ఒక ఇంచు వరకు చివరిది ఉంచి రెండింటిని కలిపి చేత్తో గట్టిగా పట్టుకొని ఒక నీడిల్కి జరీ థ్రెడ్ని రెండు లైన్స్ వరకు తీసుకున్నాను. ఈ జరీ థ్రెడ్ని ఈ కుచ్చు మధ్యలోంచి పైకి తీయాలి. వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా నాట్ పడే ముడి పడే విధంగా వేసుకోవాలి. కాస్త గట్టిగా లాగి మళ్ళీ నీడిల్ని కుచ్చు కింద నుండి తీసి ఇలా పైకి జరీ థ్రెడ్లోంచి తీసుకోవాలి. నాట్ పడిపోతుంది. ఇలా త్రీ టైమ్స్ చేస్తే నీట్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ముడి పడిన తర్వాత నీడిల్ని కుచ్చు పైనుండి కిందకి తీసి వదిలేసేయాలి. కుచ్చు ఎంతవరకు ఏ సైజులో ఉంటే బాగుంటుందో చూసుకొని వన్ ఇంచా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెసా మన ఇష్టం, మార్క్ చేసి అక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇంతే అండి, tassels రెడీ అయిపోతాయి. ఈ బేబీ కుచ్చులు మనకి నచ్చినట్టుగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు పింక్ ఒక గోల్డ్ కలర్ లాగా చేశాను. లేదా రెండు పింక్ రెండు గోల్డ్ అయినా చేయొచ్చు, లేదా మూడు పక్క పక్కనే పింక్ కలర్స్ చేసి తర్వాత మూడు గోల్డ్ కలర్స్ కూడా కుచ్చులు పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.